చందమామ కృష్ణావతారం ఐదవ భాగం, విషవృక్ష నిర్మూలనం. గోకులమంతా ఒక్కసారి కదిలింది. అందరూ ఎడతెరిపిలేని ప్రయాణ సన్నాహాలలో మునిగిపోయారు. బరువులు బళ్లకు ఎత్తారు. నేతులు పాలు గల కుండలను భద్రపరిచారు. సంచులలో ధాన్యము బియ్యము మొదలైనవి పోసి భద్రంగా కట్టారు. రకరకాల తాళ్ళు, పలుపులు, కవ్వాలు, కొడవళ్ళు, కత్తులు, గంటలు, పశువుల నోళ్లు తెరవటానికి ఉపయోగించే సాధనాలు మొదలైన పనిముట్లన్నీ జాగ్రత్త పరిచారు. ప్రయాణ సన్నాహాలు పూర్తి అయ్యాయి. బలశాలులు పశువులను తోలుకుంటూ ముందుగా బయలుదేరారు. మందల వెనకగా బళ్ళు నడిచాయి. వాటి వెనుక మనుషులు కదిలారు. వయసులో ఉన్న ఆడవాళ్లంతా ఒక జట్టుగా నడుస్తూ పరాచకాలాడుకుంటూ వినోదం పొందారు. కుంటి గుడ్డి ముసలివాళ్లు నడవలేకుండా ఉంటే వాళ్లకు యువకులు సహాయపడ్డారు. ఈ విధంగా గోకులం బృందావనానికి వచ్చి చేరింది. గోపాలకులలో పెద్దలైన వాళ్లు ఇళ్లు కట్టుకోవటానికి స్థలాలు నిర్ధారణ చేశారు. బళ్ళన్నీ ఒక వరుసలో అర్ధచంద్రాకారంలో దిగాయి. కొందరు గుడిసెలు నిర్మించారు. కొందరు లతాగ్రహాలనే తాత్కాలికంగా ఇళ్లుగా వాడుకున్నారు. కొందరు చెట్ల కింద కాపురాలు పెట్టేశారు. కొందరు కంప పేర్చి దొడ్లు నిర్మించారు. ఒక్కరోజు గడిచేసరికల్లా బృందావనం గోపకులకు స్వస్థలమైపోయింది. రోజులు గడిచే కొద్దీ చక్కగా అలంకరించుకు తిరిగే గోపికలతోనూ, ఏదో పని మీద హడావిడిగా తిరిగే గోపాలకులతోనూ, గోవుల మందలతోనూ ఆ ప్రదేశానికి ఎక్కడలేని కళ వచ్చింది. నానాటికి గోపకులం వాళ్ల సంపద పెంపొందుతున్నది. క్రమంగా మందలు పెద్దవవుతున్నాయి. జీవితం హాయిగా నడుస్తున్నది. అప్పటికి కృష్ణుడు పదమూడేళ్లవాడయ్యాడు. వేసవకాలం వచ్చింది. నిక్షేపంగా ఉన్న పశువులకు హఠాత్తుగా రకరకాల తెగుళ్లు పుట్టుకొచ్చాయి. అవి వణుకుతూ నిలబడలేకపోయాయి. నోట నురుగులు కెక్కాయి. వాటి మెడలు వాలబడిపోయాయి. గిట్టలు పగిలి పురుగులు బయటకొచ్చాయి. ఈ తెగుళ్లకు గోపాలకులు మంత్రాలు, మందులు, మాకులు అన్నీ ప్రయోగించి చూశారు. కానీ ప్రయోజనం లేకపోయింది. ఇక ఏం చెయ్యాలో వారికి తోచలేదు. ఈ తెగుళ్లు యమునా నదీ ప్రాంతపు అరణ్యాలలోని సమస్త మృగ పక్షి కీటక జాతులకు వచ్చాయి. వాటి నుండి గోపాలకులకు కూడా రోగాలు తెగిలాయి. నందుడు, యశోద, రోహిణి కూడా రోగగ్రస్తులయ్యారు. ఆ స్థలం వదిలిపెట్టిపోతే గాని బ్రతకలేమని కృష్ణుడికి తోచింది. అతను బలరాముడితో మాట్లాడి కొన్ని మందలను తోలుకుని ఒక కోసు దూరం వెళ్ళి అక్కడ ఆగాడు. అతనిలాగే మరికొందరు గోపకులు కూడా అలాగే చేశారు.
అలా వెళ్ళిపోయిన గోవులకు మనుషులకు వ్యాధి సోకలేదు. నందుడు మాత్రం కదలను అని అనేశాడు. ఇది మన చోటు, ఇక్కడ ఏమి వచ్చినా భరించవలసిందే కాని చుట్టాలనందరినీ వేసుకుని ఎక్కడికని వెళ్ళేది అన్నాడతను. నంద యశోద రోహిణులు రోగంతో తీసుకుంటూ ఇలా మూర్ఖించేసరికి ఏం చెయ్యాలో కృష్ణుడికి తెలియలేదు. ఈ గోకులంలో విదేహదేశం నుండి వచ్చిన ముసలి గోపకుడు ఒకడు ఉన్నాడు. అతను గోప ప్రముఖులతో, చూడండి నాయనలారా, మనం పశువులను ఆశ్రయించి బ్రతుకుతున్న వాళ్ళం. పశుపతి శివుడు. భక్తి శ్రద్ధలతో శివార్చన చేస్తేనే కాని మనకు ఈ కష్టాలు తీరవు. ఇలా దిగాలు పడి చూస్తూ కూర్చుంటే ఏమీ లాభం లేదు. తెలిసిన బ్రాహ్మణులను పిలిపించి వెంటనే శివార్చన జరిపించండి అన్నాడు. పెద్దవాడు చెప్పిన మాటపైన గురి ఉంచి గోపకులు సమర్థులైన బ్రాహ్మణులను పిలిపించి శివపూజకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేశారు. ఈశ్వరుడికి వారం రోజుల పాటు పగలు రాత్రి అభిషేకము, అర్చన, నైవేద్యము జరిగాయి. ఏడు రోజులు నిర్విఘ్నంగా శివార్చన జరగగా ఏడో నాటి మధ్యాహ్నం ఒక సద్బ్రాహ్మణుడికి పూనకం వచ్చింది. ఆ పూనకంలో ఆ బ్రాహ్మణుడు వెర్రిగా నవ్వుతూ భయంకరంగా నాట్యం చేస్తూ ఇలా అన్నాడు: నన్ను పరమశివుడు కైలాసం నుండి పంపాడు. ఒరే శంఖకర్ణ, కాళిందే తీరాన రోగాలతో తీసుకుంటున్న ప్రాణులకు మేలు చెయ్యి, వెళ్ళు అని నాతో అన్నాడు. మీరు చేసిన అర్చనకు శివుడు సంతోషించాడు. మీకందరికీ ఈ రోగాలు రావటానికి కారణం తెలుసా? ద్వాపరయుగాంతంలో రాక్షసులందరూ భూలోకాన్ని పీడించటానికి రకరకాల జన్మలు ఎత్తేటప్పుడు కాలకలి అనే రాక్షసుడు విరోచనుడి కొడుకు ఒక విషపు వెలగ చెట్టుగా యమునా నదికి దక్షిణ తీరాన మొలిచాడు. ఆ చెట్టు చుట్టూత ఆ రాక్షసుడి బంట్లందరూ విషవృక్షాలుగాను ముళ్ళ చెట్లుగాను పుట్టారు. ఆ విషపు వెలగ చెట్టు గాలి సోకి మీకు మీ పశువులకు ఈ రోగాలు వచ్చాయి. ఆ చెట్టు మూలంగా చుట్టుప్రక్కల నీరు కూడా చెడిపోయింది. ఆ విషవృక్షాన్ని సమూలంగా నిర్మూలించే శక్తి మీలో నందగోపుడి కొడుకు బలరాముడికి మాత్రమే ఉన్నది. వాళ్ళు అందుకు ఒప్పుకునే పక్షంలో మీరంతా బ్రతికిపోతారు. ఈ మాట మీకు చెప్పమని పరమశివుడు నన్ను పంపాడు. ఇక నేను వెళ్ళిపోతున్నాను, సెలవిప్పించండి. ఈ మాటలు అంటూ ఉండగానే బ్రాహ్మణుడికి పూనకం దిగిపోయింది. బ్రాహ్మణులు సంతోషించి శివార్చన పరిసమాప్తి చేసేశారు. వెంటనే గోపకులు బలరామకృష్ణులను పిలిపించి వారికి సంగతంతా చెప్పారు. అంతా విని వాళ్ళు ఈశ్వరాజ్ఞ అయ్యింది. తల్లిదండ్రులను కులం వాళ్లను బ్రతికించుకునే అవకాశం కన్నా కావలసినది ఏమున్నది? ఆ విషపు వెలగ చెట్టును తప్పకుండా నిర్మూలిస్తాం అన్నారు అమితోత్సాహంతో.
కృష్ణుడు బ్రాహ్మణులకు నమస్కారం చేసి శంకరుడి ముందు సాష్టాంగపడి శివాలయం చుట్టూ భక్తితో ప్రదక్షిణ చేసి బలరాముడికేసి చూశాడు. బలరాముడు కూడా అలాగే చేశాడు. తర్వాత వాళ్ళిద్దరూ కత్తులు గొడ్డళ్ళు తీసుకుని అడవిలో విషవృక్షం ఉండే ప్రాంతానికి బయలుదేరారు. శివార్చనతోనే చాలామంది గోపకులకు ఆరోగ్యం కలిగింది. వాళ్ళందరూ కూడా సింహనాదాలు చేస్తూ బలరామకృష్ణుల వెంట బయలుదేరారు. విషవృక్షం ఎక్కడ ఉన్నదా అని వెతికే అవసరం కూడా లేకపోయింది. వాళ్ళు కీకారణ్యం కేసి నడిచే కొద్దీ చెట్టు నుండి వచ్చే దుర్గంధం దుర్భరంగా ఉంది. త్వరలోనే ఆ విషవృక్షం వాళ్లకు భయంకరాకారంలో ఎదురుగా కానవచ్చింది. అది ఆకాశమంత ఎత్తు ఉండి ఒక పెద్ద భూతంలాగా ఉన్నది. దాని చుట్టూ చాలా దూరం దాకా దారుణమైన ముళ్ల చెట్లు వ్యాపించి ఉన్నాయి. బలరామకృష్ణులు కత్తులతో ఆ ముళ్ల పొదలను నరికి దారి చేసుకుంటూ విషవృక్షాన్ని సమీపించారు. ఆ విషపు వెలగ చెట్టు మొదలు ముప్పై బారలు ఉన్నది. దాని కాయలు ఏనుగు తలలంతేసి ఉన్నాయి. దాని కొమ్మలు అన్ని వైపులకు అంతు లేకుండా వ్యాపించి ఉన్నాయి. దుర్గంధమంతా ఆ చెట్టు కాయల నుండే వస్తున్నది. అందుచేత ముందుగా వాటిని నిర్మూలించాలనుకున్నాడు కృష్ణుడు. బలరామకృష్ణులు ఇద్దరూ కలిసి చేతికి అందిన పిందెలను, కాయలను, దోరకాయలను, పళ్లను తెంచి పారేయనారంభించారు. అందని వాటిని రాళ్లతోనూ కర్రలతోనూ కొట్టి రాల్చారు. అది అందని కొమ్మలను పట్టి వంచి ఫెళఫెళా విరిచేశారు. గోపాలకులందరూ పెద్ద పెట్టున కేకలు పెడుతూ ఈ పనిలో వారికి సహాయపడ్డారు. కొంతసేపటికి చెట్టు మీద ఒక్క పిందె కూడా మిగలలేదు. బలరామకృష్ణులు ఈ విధంగా విషవృక్షాన్ని ధ్వంసం చేస్తూ ఉంటే కొన్ని ఆవులు దూడలు గోపకులపైకి దౌర్జన్యంగా వచ్చాయి. అవి మామూలు ఆవులు దూడలు కావు. అక్కడ చెట్లుగాను పొదలుగాను జన్మించిన రాక్షసుల భార్యలు వాళ్ళ పిల్లలు పశువుల రూపంలో అక్కడ సంచరిస్తున్నారు. కృష్ణుడు ఈ పశువులను నిర్మూలించసాగాడు. రాక్షసులు తమ అసలు రూపాలతో అక్కడే పడిపోయి నెత్తురు కక్కుతూ చచ్చిపోనారంభించారు. గోమాతలుగా ఉన్న రాక్షస స్త్రీలు మండిపడి కృష్ణుణ్ణి తమ కొమ్ములతో పొడిచి చంపబోయారు. కృష్ణుడు అవలీలగా వాటిని అక్కడి నుండి పారద్రోలాడు. ఆ తరువాత కొంతసేపటికి అతను విషవృక్షాన్ని పూర్తిగా ధ్వంసం చేసేశాడు. గోపకుమారులందరూ కలిసి ఆ చెట్టు తుండాలను, చెట్టు ఉండిన ముళ్ల పొదలను, చచ్చిన రాక్షస కళేబరాలను ఒక గుట్టగా వేసి ఆ గుట్టకు నిప్పు అంటించారు. చూస్తూ ఉండగానే మంటలు ఆకాశమంత ఎత్తు లేచాయి. అగ్నిహోత్రుడు ఆ చెట్లను, పొదలను, రాక్షస కళేబరాలను అతి ప్రీతిగా దహనం చేసి ఎంత బూడిద మిగిల్చాడు.
గోపాలకులందరి శరీరాలు చెమటతో తడిసి నుసి అంటుకున్నాయి. వాళ్ళు చాలా శ్రమపడి అలసిపోయి ఉన్నారు. అందుచేత అందరూ ఇసుక మీదుగా యమునా నదికి వెళ్లారు. అక్కడ వాళ్ళు చాలాసేపు ఈతలు కొట్టారు, ఓలలాడారు, నీటి మీద చేతులతో దరువులు వేస్తూ పాటలు పాడారు. ఆ విధంగా పొద్దువాలేదాకా హాయిగా జలక్రీడలాడి సాయంకాలం వేళకు నీటి నుండి బయటకు వచ్చి తల్లులు తెచ్చిన భోజనాలు తిని తాంబూలాలు వేసుకుని కాసేపు విశ్రాంతి తీసుకుని మళ్లీ ఆడుతూ పాడుతూ ఇళ్లకు తిరిగి వచ్చారు. ఇలా రోజులు గడుస్తున్నాయి. మనుషులకు పశువులకు వచ్చిన తెగుళ్లు క్రమంగా నివారణ అయ్యాయి. ఇంతలో వేసవి కూడా గడిచిపోయింది. వర్షాకాలం ఆరంభం కాబోతున్నట్లు గుర్తుగా ఆకాశాన నల్లని మేఘాలు కమ్మసాగాయి. మేఘ గర్జన వినిపించి అందరికీ ఎంతో ఉత్సాహం పుట్టుకొచ్చింది. త్వరలోనే వడగళ్లతో సహా వాన ఆరంభమైంది. ధారాపాతంగా వర్షం పడింది. భూమి అంతా పచ్చగా అయింది. సెలయేళ్లు నిండుగా పారాయి. ఇలాంటి ఆనంద సమయంలో విదేహ దేశంలో ప్రజలందరినీ భయోత్పాతంలో ముంచెత్తే కొన్ని విపరీత సంఘటనలు జరగసాగినాయి. ఆ ప్రాంతాల నివసించే వారిలో కుంభకుడు అనేవాడు గొప్ప గోధనాలు కలవాడు. అతడు దాతృత్వానికి ధర్మగుణానికి పేరు పొందినవాడు. అర్ధులకు లేదనకుండా అతడు అతని భార్య అయిన ధర్మద దానాలు చేస్తూ ఉండేవారు. అతడు యశోదకు తమ్ముడు. శ్రీధాముడు అనే పుత్రుడు, నీళ అనే కన్య అతని సంతానం. పూర్వం తారకాసురుడితో విష్ణువు యుద్ధం చేసినప్పుడు ఆ యుద్ధంలో కాలనేమి పుత్రులు ఏడుగురిని అతడు వధించాడు. ఆ ఏడుగురు పగ తీర్చుకునేటందుకు గాను కుంభకుడు ఉండే గోవ్రజంలో ఏడు ఆబోతులుగా పుట్టారు. వాళ్ల ఘోర కృత్యాలు అన్నీ ఇన్ని అని చెప్పటానికి వీలు కాకుండా పోయాయి. మందలలో పడి దొరికిన ఆవులను ఎద్దులను చంపటం, ఎదిరించవచ్చిన గోపాలకులను పొడిచి కాళ్లతో మట్టగించటం, గోడలను కొమ్ములతో కుమ్మి పడగొట్టి కొట్టాలలో ఉన్న పశువులను కూడా హతమార్చటం వాళ్ల నిత్యకృత్యమైపోయింది. ఆ ఆబోతుల ఘోర కృత్యాలు రోజురోజుకు మితిమించిపోయాయి. కుంభకుడు ఆబోతులను పట్టుకొనటానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఎందరెందరో యోధులు మల్లులు వెళ్లి వాటిని హతమార్చబోయి తామే హతులయ్యారు. కొన్నాళ్లకు ఈ ఆబోతులు కుంభక వ్రజంలో ఇక తాము నాశనం చేసేందుకు ఏమీ మిగలక విదేహరాజ్యంలోని గ్రామాల మీదకు వెళ్లి పశువులను మనుషులను చంపసాగినాయి. ఈ ఘోరాలు భరించలేక ప్రజలందరూ మిథిలానగర రాజు వద్దకు వెళ్ళి ఆయనతో, మహారాజా, కుంభకుడి గోవుల మందలో పుట్టిన ఏడు ఆబోతులు మా మందలను పచ్చని పైరు పొలాలను సర్వనాశనం చేస్తున్నాయి. వాటిని చంపి మీరు మమ్మల్ని కాపాడకపోతే మేమంతా మరో రాజ్యం వలసపోక తప్పదు అని విన్నవించుకున్నారు. స్వస్తి.